దేశంలో పెద్ద పరిశ్రమలు సకాలంలో పన్నులు చెల్లిస్తే వారిని ఆదర్శంగా తీసుకొని చిన్న పరిశ్రమలు వ్యాపారులు చేసుకునే వారు కూడా త్వరగా పన్ను చెల్లింపు చేస్తారని, తద్వారా దేశం ఆర్థిక పురోభివృద్ధికి సహకరించిన వారు అవుతారని CGST audit commissionerate P Anand Kumar కోరారు. tirupati Amaravati నగర్లోని ఆడిట్ కమిషనరేట్ కార్యాలయాన్ని మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
2014లో 10వ స్థానంలో ఉంటే ఇప్పుడు 5వ స్థానంలోకి వచ్చాం. మన ప్రధానమంత్రి గారు మనకు చాలా సందర్భాల్లో సందేశం ఇస్తున్నారు, ఆ విధంగా కృషి చేస్తున్నారు మన భారత ఆర్థిక వ్యవస్థని 3వ స్థానంలో తీసుకువెళ్ళాలని. బై 2029 3వ స్థానంలోకి వెళ్ళాలంటే ఈ జిఎస్టీ చట్టం అనేది ఆయువుపట్టు, చాలా కీలకం. ఎందుకంటే ఈ ఏదైతే మనం గూడ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నామో అవి ప్రపంచ మార్కెట్ నుంచి వచ్చే వస్తువులతో కూడా కంపీట్ చేయగల స్థితిలో ఉంటే అదే వోకల్ ఫర్ లోకల్, అదే మేక్ ఇన్ ఇండియా. జిఎస్టీలో ఎవరు కూడా పారిశ్రామికవేత్తలు అయితేనేమి, ఈ సేవారంగంలో ఉన్న వాళ్ళ జేబులో నుంచి ఎవరు డబ్బులు కట్టరు. మనం కట్టిన డబ్బుల్నే వాళ్ళు ప్రభుత్వానికి జమ చేయాల్సి ఉంటుంది. ఈ 2676 కోట్లు పన్ను కట్టవలసిందిగా గుర్తించారు. అయితే రికవరీ మాత్రము 72 కోట్లు మాత్రమే జరిగింది. సో మిగిలిన వాళ్ళని రికవరీ చేయడానికి వాళ్ళతో పర్సూ చేయడం జరుగుతుంది, లేదంటే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ అంటే వాళ్ళకి ఏదైతే వ్యూ పాయింట్ ఉందో, మాకు వ్యూ పాయింట్ ఉందో వాళ్ళు విభేదిస్తే దాన్ని నోటీస్ ఇచ్చి principles of natural justice follow అయ్యి దానికి ఆర్డర్ పాస్ చేస్తారు. అది ఆర్డర్ కూడా అప్పీలబుల్. అమరావతి క్యాపిటల్ కట్టడానికి 15,000 కోట్ల రూపాయలు మల్టీలేటరల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఇప్పించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే ఆగిపోయిన పోలవరం ప్రాజెక్టు పనులు కంప్లీట్ చేయాలంటే 5 సంవత్సరాల్లో 12,000 కోట్ల రూపాయలని ఇంతకుముందు ప్రభుత్వం సబ్మిట్ చేస్తే ఈ ఇయర్కే మన దేశ ప్రధానమంత్రి గారు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది పోలవరం పనులు కంప్లీట్ చేయడానికి. ఇవన్నీ మీకంతా ఎందుకు చెప్తున్నాను, జిఎస్టీ కమిషనర్ ఎందుకు చెప్తున్నాడు, కలెక్టర్ చెప్పాల్సింది, ఇంకెవరో చెప్పాల్సింది అనుకుంటున్నారు కదా. ప్రతి వస్తువు మీద, ప్రతి సేవ మీద మొత్తం కలిపి 1700 రకాల వస్తువులు సేవలు ఉన్నాయి. 1200 వస్తువులు, 500 సేవలు, వీటి మీద జిఎస్టీ పన్ను మనం కడుతూనే ఉన్నాము. మనం కడుతున్నాము. కట్టవలసిన వాళ్ళు ఎవరికైతే మన రెస్టారెంట్లో దోశ ఇడ్లీ తిని ఇచ్చినాము, అలానే జిమ్కి వెళ్ళి వాడికి ఇచ్చినాము, మొబైల్ కొంటూ ఇచ్చినాము, రీఛార్జ్ చేసుకుంటూ ఇచ్చినాము, మనం కట్టిన పన్ను అతను నెక్స్ట్ మంత్ 29 లోపు కట్టాలా. సో కియా మోటార్స్ ఉంది. సో కియా మోటార్స్ ఆడిట్ చేయాలంటే ఏం చేస్తారంటే ఆడిట్ ప్లాన్ తీసుకుని వెళ్ళి వాక్ త్రూ అంటారు. వాక్ త్రూ అంటే షాప్ ఫ్లోర్లో ఎక్కడ మొదటి నుంచి చివరి వరకు, అంటే వస్తువులు ఎక్కడ కొని తీసుకుని వస్తున్నాడు లోపలికి ఎంట్రీ పాయింట్ నుంచి వస్తువులు బయటకు, అంటే మ్యానుఫ్యాక్చర్ చేసి బయటకు తీసుకువెళ్ళే వరకు మొత్తం నిశ్చితంగా పరిశీలిస్తారు. ఎన్ని ఇన్పుట్స్ కొంటున్నాడు, ఎంత స్క్రాప్ చేస్తున్నాడు.
ఇప్పటి వరకు మేము 370 యూనిట్స్ ఆడిట్ చేయడం జరిగింది. మాకు ఇచ్చింది ఎంత? 902. ఇంకా మేము 532 యూనిట్స్ ఆడిట్ చేయాల్సి ఉంది ఈ 4 నెలల్లోనే. ఇది క్యాలెండర్ ఇయర్ చేస్తాం. అయితే లాస్ట్ ఇయర్ ఈ రెవెన్యూ వచ్చేసి detection up to July 133.5 crores. ఎన్ని యూనిట్స్ చేసామని చెప్పాను? I have told you that we have done 352 units last financial year up to July. 352 units audit చేస్తే డిటెక్షన్ ఎంత వచ్చిందండి? 133.5 కోట్లు. ఈ ఇయరు మేము ఆడిట్ చేసింది 370, జమ్మూ కాశ్మీర్ 370. ఆ ఫిగర్ ఎప్పుడు అందరికి గుర్తుంటుంది కదా, అందుకని చెప్తున్నాను. 370. ఈ 370 చేస్తే 1040 కోట్లు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఎంతండి? 133.5 కోట్లు. ఈ సంవత్సరం జూలై వరకునే 1040 కోట్లు డిటెక్షన్ వచ్చింది. రికవరీ కూడా 105 కోట్లు వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే 15.5 కోట్లే రికవరీ జూలై వరకు, ఇప్పుడు 108 కోట్లు వచ్చింది. ఇంకా చేయాల్సిన యూనిట్స్ ఎన్ని ఉన్నాయండి? 532. ఈ 532 యూనిట్స్ చేస్తే మా ఆదాయం ఇంకా పెరగడానికి అవకాశం ఉంది.